Welcome to Siti Daily News. Save Godavari, clean Godavari అనే నినాదంతో లక్షెట్టిపేట ప్రభుత్వ మోడల్ డిగ్రీ కళాశాల జాతీయ సేవా పథకం ఎన్ఎస్ఎస్ విద్యార్థుల ఆధ్వర్యంలో బుధవారం లక్షెట్టిపేట పట్టణ గోదావరి తీర ప్రాంతాన్ని శుభ్రపరిచారు. గోదావరి నది ఒడ్డున ఉన్న చెత్తా చెదారం, ప్లాస్టిక్ వస్తువులను అలాగే ముళ్ళ కంపలను తొలగించి క్లీన్ చేసినట్టు ప్రభుత్వ డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ జై కిషాన్ ఓజా తెలిపారు. గోదావరి తీర ప్రాంతంలో ప్రతి సంవత్సరం జాతీయ సేవా పథకం వాలంటీర్ల ఆధ్వర్యంలో పరిశుభ్రంగా ఉంచడానికి ఈ కార్యక్రమాన్ని చేస్తున్నామని తెలిపారు. సుమారు డెబ్బై ఎనిమిది మంది వాలంటీర్లతో ఈ కార్యక్రమం నిర్వహించామని అన్నారు. గత ఐదు సంవత్సరాల నుండి జాతీయ సేవా పథకం వాలంటీర్ల ఆధ్వర్యంలో గోదావరి నదీ తీర ప్రాంతాన్ని శుభ్రపరుస్తున్నామని, ఈ కార్యక్రమం ద్వారా విద్యార్థులను చైతన్యపరిచి సమాజానికి మంచి మెసేజ్ తెలిసినట్టు, గోదావరి తీర ప్రాంతంలో ప్లాస్టిక్ వస్తువులను చెత్త చెదారం వేయకుండా ఉండాలని ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ మోడల్ డిగ్రీ కళాశాల ప్రిన్సిపాల్ జై కిషాన్ ఓజా, వైస్ ప్రిన్సిపాల్ గంగయ్య, జాతీయ సేవా పథకం కన్వీనర్ ఎం కుమారస్వామి, కళాశాల అధ్యాపకులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
డిగ్రీ మరియు పీజీ కళాశాల లక్షెట్టిపేట కళాశాల నుండి ప్రిన్సిపల్ సార్ గారి ఆధ్వర్యంలో జాతీయ సేవా పథకం ఎన్ఎస్ఎస్ వాలంటీర్ల చురుకైనటువంటి యాక్టివ్ పార్టిసిపేషన్లో ఒక ముంచ మంచి కార్యక్రమం, ప్రతి సంవత్సరం ప్రతిష్టాత్మకంగా చేపట్టేటువంటి కార్యక్రమం సేవ్ గోదావరి క్లీన్ గోదావరి అనేటువంటి కార్యక్రమం రాష్ట్రంలో ఏ కళాశాల చేపట్టినటువంటి కార్యక్రమం మేము ముందస్తుగా చేపట్టడం, పట్టణ పట్టణాలు కానీ గ్రామాలు కానీ పరిశుభ్రంగా ఉంటే మనకు ఉండేటువంటి సమాజం ఒక మంచి వాతావరణం ఏర్పడుతుంది. దీంతోపాటు మంచి లక్షణాలు అలవడతాయి అనేటువంటి ఒక మంచి ఆశయంతో ఎన్ఎస్ఎస్ వాలంటీర్లు ముందుకు రావడం, దీనికి మా కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ జయకిషన్ ఓజా సార్ గారి నాయకత్వాన్ని ఈ కార్యక్రమం ఒక గత ఐదు సంవత్సరాలుగా ఈ కార్యక్రమం ముందుకు నడుస్తూ ఉన్నది. ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి మా కళాశాల బృందం అందరికీ, మా కళాశాల వైస్ ప్రిన్సిపల్ మరియు నా తోటి అధ్యాపక బృందం మిత్రులందరికీ, మరియు ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకి, ఈ కార్యక్రమాన్ని ఇంత మంచి ప్రచారాన్ని కల్పించినటువంటి మీడియా మిత్రులందరికీ మరొకసారి మా కళాశాల అదేవిధంగా ఎన్ఎస్ఎస్ వాలంటీర్లందరి తరపున మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ, అందరికీ ఒక మంచి సమాజాన్ని ఇచ్చేటువంటి ఆశయంతో ముందుకు వస్తున్నటువంటి మా పిల్లలందరికీ ఈ కార్యక్రమం అదేవిధంగా మిగతా పిల్లలందరికీ కూడా ఇది ఒక మంచి స్ఫూర్తిగా రావాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి వారికి అందరికీ మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ thank you.
Government degree college Luxettipet students, staff members వచ్చేసి గోదావరి బ్యాంక్ మీద ఉండే చెత్తా చెదారం అంతా క్లీన్ చేయడం జరుగుతుంది. సో ఈరోజు ఈ ప్రోగ్రాంలో సెవెంటీ ఎయిటీ వాలంటీర్స్ పార్టిసిపేట్ చేసిండ్రు. సో మనకు తెలుసు, గోదావరి రివర్ అంటే చాలా పవిత్రమైన రివర్ ఉంది. కానీ ఇక్కడ చాలామంది వచ్చేసి స్నానాలు చేయడము, ప్లస్ దాంతోపాటు ప్లాస్టిక్ కానీ వేరే వస్తువులు ఇక్కడ పారేసి వెళ్తుండ్రు. సో దాంతో ఏమంటే ఆ ప్యూరిటీ వెళ్తుంది. ఇంకా ఈ ప్లాస్టిక్ వల్ల మనకు తెలుసు, అక్కడ దాంట్లో ఉండే అంటే ఫిష్ కానీ వేరే ఎక్వాటిక్ లైఫ్ ఏముంది దాన్ని కూడా డ్యామేజ్ జరుగుతుంది. ఇంకా మనకు వచ్చే వాటర్ కూడా ఇది గోదావరి వాటరే మనకు వస్తుంది. సో ఇది అంటే బ్యాంక్స్ని క్లీన్ చేస్తున్నాం. దాంతోపాటు మా వాలంటీర్స్ కూడా సొసైటీకి ఒక మెసేజ్ ఇస్తుండ్రు, ఏమంటే గోదావరిని మనం క్లీన్గా ఉంచాలి, ఎందుకంటే అది మనకు లైఫ్, అది ఉమ్, ఈ అంటే ఏరియా మొత్తానికి లైఫ్, దాంతోపాటు అగ్రికల్చర్ కానీ ఎన్నో ఎక్వాటిక్ లైఫ్ కూడా గోదావరి మీద బేస్ అయి ఉంది. సో గోదావరిని క్లీన్ ఉంచితే మనం ఎంతో మందిని మనం సేవ్ చేసినట్టు ఉంటుంది. సో ఇది మాకు అంటే రెగ్యులర్ ప్రోగ్రామ్ ఇది. ప్రతి ఇయర్ మేము ఈ ప్రోగ్రామ్ చేస్తున్నాం. ఈ ప్రోగ్రామ్తో అంటే మేము బ్యాంక్ క్లీనింగ్ చేస్తూ పాటు ఈ స్టూడెంట్స్ కూడా ఒక చైతన్యం వస్తుంది. వాళ్ళు కూడా ఏమంటే ఈ మెసేజ్ని స్ప్రెడ్ చేస్తారు సొసైటీలో. అంటే ఓకే, మీరు అంటే రండి, గోదావరి ఒక అంటే మంచి ప్లేస్ ఉంది, ఇక్కడ మనకు చాలా ఆస్థ ఉంది ఈ ప్లేస్తో. సో మనం వచ్చి ఇక్కడ స్నానం చేసేసి మనం పూజలు చేసి వెళ్తాం. కానీ మన వేస్ట్ ఏమున్నాయో దాన్ని ఇక్కడ మనం పారేయకూడదు, ఎందుకంటే ఇక్కడ డస్ట్బిన్స్ కూడా ఉన్నాయి, మున్సిపాలిటీ వాళ్ళు అరేంజ్ చేసిండ్రు. సో ఆ డంపింగ్ యార్డ్లో మనం అది పారేస్తే చాలా బాగుంటుంది. Thank you.